వెల్కమ్ టు హెడ్ టుడే చంద్రబాబు కూటమి ప్రభుత్వంలో రైతులకు ఎరువులు పురుగు మందులు కరువయ్యాయని విజయనగరం జిల్లా వైఎస్ఆర్ సిపి అధ్యకుడు మర్జి శ్రీనివాసరావు మండిపడ్డారు బుధవారం విజయనగరం ధర్మపురి సహస్ర రేజింగ్ ప్యాలెస్ లో మజ్జి శ్రీనివాసరావు మీడియాతో మాట్లాడారు

కలుపుకొని మేమందరం కూడా తొమ్మిదో తారీఖుని రెవెన్యూ డివిజన్ కేంద్రాల్లో ఇవ్వాలని చెప్పి మరి విజయనగరం జిల్లాలో రెవెన్యూ డివిజన్లు ఉన్నాయి విజయనగరం రెవెన్యూ డివిజన్ కేంద్రాలు మరి విజయనగరం సంబంధించి విజయనగరం నియోజకవర్గం అలాగే ఎస్కోట శాసనసభ నియోజకవర్గం నెల్లిమర్ల శాసనసభ నియోజకవర్గం మూడు కలిపి మరి ఎక్కడున్న రైతాంగంతో కలిపి ఇక్కడున్న మాజీ శాసనసభ్యులు వారి నాయకత్వంలో వారికి మెమరాండ కూడా జరుగుతూ ఉంది అలాగే చిపురిపల్లికి సంబంధించి చిపురిపల్లి రాజా రెండు నియోజకవర్గాలు దాని పరిధిలో వచ్చేవాళ్ళు ఆ నియోజకవర్గ రైతాంగంతో అక్కడున్న ప్రజాప్రతినిధులు వైఎస్ఆర్ పార్టీ నాయకులు కార్యకర్త ఇతర రైతుల సమస్యల పట్ల సానుకూలంగా స్పందించే ప్రతి వ్యక్తిని కలుపుకొని ఈ ప్రభుత్వం దృష్టికి తీసుకురావడానికి చిబురుపల్లిలోని అలాగే బొబ్బిలి గజపతి నగరం ఆ రెవెన్యూ డివిజన్ పరిధిలోకి వచ్చే అక్కడున్న మాజీ శాసనసభ్యుల నాయకత్వంలో ఆ కార్యక్రమాన్ని మరి చేస్తామని దీనికి సంబంధించి మీ ద్వారా ముఖ్యంగా వైఎస్ఆర్ పార్టీ నాయకులు కార్యకర్తలని శాసనసభ మాజీ శాసనసభ్యుల నియోజకవర్గ ఇన్ఛార్జీలతో అందరూ కూడా మేమి మండల సమావేశాలు ఏర్పాటు చేసుకొని ఇంకా మండలం నుంచి రేపు తొమ్మిదో తారీఖుని అన్ని రెవెన్యూ డివిజన్ కేంద్రాల్లో పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వం రైతుల పట్ల ఉదాసీనత వైఖరి రైతులకు సకాలంలో ఎరువులు అందక రైతులు పడుతున్న ఇబ్బందుల్ని ఈ ప్రభుత్వం దృష్టికి మరొకసారి తీసుకురావడానికి ఒక ప్రతిపక్ష పార్టీ బాధ్యతగా ఈ కార్యక్రమం చేపడుతున్నాం ఈ జిల్లాలో ఉన్న రైతాంగానికి అందరికీ తెలియజేసేది ఏంటంటే వైఎస్ఆర్ పార్టీ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో ఆనాడు ప్రభుత్వం ఉన్నప్పుడు రైతు బాగుంటేనే ఈ రాష్ట్రం బాగుంటుంది ఒక రైతు ప్రభుత్వంగా నామకరణం చేసుకొని రైతాంగానికి అనేకమైన కార్యక్రమాలు చేస్తూ ముఖ్యంగా రైతులకి విత్తనం దగ్గర నుంచి రైతు తన పంటని గిట్టుబాటు అమ్ముకునేంత వరకు కూడా రైతుకి ఒక రైతు భరోసా కేంద్రాన్ని సుమారు నలభై లక్షల రూపాయలతో కట్టి అక్కడ ఒక విలేజ్ అగ్రికల్చర్ రిజిస్ట్రెండ్ని పెట్టి ఆ సచివాలయంలో లేదు అక్కడే ఒక కియోస్కోన్ పెట్టి రైతులకు ఏమైనా మందులు కావాలన్నా ఎరువులు కావాలన్నా దాని ద్వారా ఇన్నింటి పెట్టి రైతుకి సకాలంగా రైతు భరోసా కేంద్రానికి తెచ్చిచ్చే విధంగా లేదు రైతులకి వారి పంటని వారిలో ఉన్న మిలుకులు తెలుసుకునే విధంగా అక్కడ టీవీని ఏర్పాటు చేసి రాష్ట్ర ప్రభుత్వం రైతులకి వారి పంటను ఏ రకంగా పండించుకోవాలి అనే ఆలోచనతో వారికి రైతు భరోసా కేంద్రాల్లో ఇవన్నీ సమకూర్చిన గత ప్రభుత్వంలో ఈరోజు రైతు పరిస్థితి ఎంత దీనావస్థలు ఉందంటే ఓ పక్క రైతు భరోసా లేక ఈ ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం అయింది సుమారు సంవత్సరం నుంచి పదహారు నెలల కాలం పూర్తి చేసుకుంది గత సంవత్సరం ఇవ్వాల్సిన రైతు భరోసా ఇరవై వేల రూపాయలు రైతుకి ఎక్కడ అందలే మీరు ఇచ్చిన ఎన్నికల హామీ అది మీ మేనిఫెస్టో హామీ మీ సూపర్ సిక్స్ లో భాగం ఒక సంవత్సర కాలంలో రైతుకి ఎక్కడా కూడా లే రెండోసారి వచ్చిందంటే ఐదు వేల రూపాయలు ఇచ్చారు చేతులు దులుపుకున్నారు ఈ ఐదు వేల రూపాయలతో మీ భాగం పడండి అని చెప్పి ఒక్కొక్క రైతుకి ఎప్పుడైతే వర్షాలు పడతాయో తను నాట్లు వేసే నాటికి ఎరువులు సప్లై చేయాల్సిన ఈ ప్రభుత్వం సకాలంలో రైతులకు అందక ఓ పక్క బ్లాక్ మార్కెట్కి వెళ్ళి బ్లాక్ మార్కెట్లో కొంటూ సుమారు దాని ఖరీదు ఎంఆర్పి రేటు రెండు వందల ఎనభై రూపాయలు పైచీలకు